హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటాయి. పూర్ణంతో పని లేకుండా పండగలకైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎంతో సాఫ్ట్గా ఎంతో రుచిగా ఉంటాయి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత మెత్తగా ఉన్నాయి అనేది. రుచి కూడా అంతే బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని రెండు కప్పుల వరకు చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలి. రెండు యాలకుల్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకొని మొత్తం చక్కెర కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. చక్కెర కరిగిపోయిన తర్వాత హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు సూజీ రవ్వకి రెండు కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. కలుపుకుంటూనే మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మధ్యలో మనం కలపడం ఆపేసామంటే అదే విధంగా ముద్దలుగా ఉండిపోతాయి. కాబట్టి సాఫ్ట్గా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూనే మంచిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. చిటికెడు మాత్రమే ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయే విధంగా ఒక్కసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండి సాఫ్ట్గా ఉండాలి, మరి గట్టిగా కాకుండా. చపాతీ ముద్ద కంటే కూడా సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇప్పుడు పిండిలోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని పిండిని ట్యాప్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే జిగురుదనం ఏర్పడి తేలిక పడుతుంది పిండి. ఇప్పుడు ఈ పిండిని కొద్దిసేపటి వరకు పక్క నుంచి మనం ఉడికించుకున్న రవ్వని కూడా తీసుకొని ఇందులోకి కూడా ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని చేయికి కూడా నెయ్యిని అప్లై చేసుకొని పిండిని ఏ విధంగా అయితే మర్దన చేసుకుంటామో రవ్వని కూడా అదే విధంగా మర్దన చేసుకోవాలి. అప్పుడే పిండి కూడా సాఫ్ట్ అవుతుంది, చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనం చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఒక్కొక్క ముద్దలో నుంచి మనం మూడు నాలుగు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మూతని కవర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. పిండిని కూడా ఇంకా కొంచెం సేపు వరకు మర్దన చేసుకోవాలి. ఎంత మంచిగా పిండి సాఫ్ట్గా ఉంటే మనకు అంత మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఒక పేపర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని దానిపైకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి.
నెయ్యిని అప్లై చేసుకొని మనం పిండిలో నుంచి పూరికి ఎంతైతే సైజ్ పిండి తీసుకుంటామో అంత పిండి తీసుకోవాలి. కొంచెం నొక్కుంటే కొంచెం పెద్దగా అయిపోయిన తర్వాత మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా, రవ్వ స్వీట్ని పెట్టేసి పిండి కొంచెం ఉన్నప్పుడు డబల్ త్రిబుల్ క్వాంటిటీలో మనకి రవ్వ అనేది తీసుకోవాలి. అప్పుడే రుచిగా వస్తాయి. స్టఫింగ్ ఎక్కువ ఉండాలి, పిండి అనేది తక్కువ ఉండాలి. ఇప్పుడు చేతికి కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని ఇంకా పూరీలాగా చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, నెమ్మదిగా నొక్కోవాలి. మరీ గట్టిగా నొక్కున్నామంటే మొత్తం అతుక్కపోతుంది. ఈ విధంగా నెమ్మదిగా నొక్కుని చూస్తున్నారు కదా, ఈజీగా మనం కవర్ నుండి సపరేట్ చేయొచ్చు. వీలైనంత సన్నగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడానికి వేసేసుకోవడమే. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ మంచిగా వేడిగా ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి. మనం వేసిన వెంబడే ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసామంటే చాలా పొంగుతూ వస్తాయి. ఇంకా టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కాల్చుకోవడమే. మరీ ఎర్రగా అయిపోయేంత వరకు కాల్చుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే లైట్గా కాల్చుకొని తీసుకోవడం వల్ల మెత్తగా ఉంటాయి. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకొని కాల్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, నేను చేసిన ప్రతి ఒక్కటి పొంగుతూనే వచ్చాయి. రుచి కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా కనిపిస్తున్నాయో అంతే రుచిగా కూడా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో స్వీట్ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ రెసిపీని నైవేద్యంగా కూడా పెట్టుకుంటారు. స్వీట్ తినాలి అనిపించినప్పుడు కూడా చాలా తొందరగా అయిపోతుంది. Thanks for watching.